ఎల్లంపల్లి ప్రాజెక్టులోనే వాళ్ళ భూములను కోల్పోయారు. కానీ మరోసారి వాళ్ళు మళ్ళీ మిగిలిన భూములను కోల్పోవడానికి మేము సిద్ధంగా అయితలేము. ఖచ్చితంగా మా భూములకు వెళ్ళి పోతే మాత్రం ఎంతటి ఎంతవరకైనా మేము పోరాడతామని చెప్పి ఎన్హెచ్ సిక్స్టీ త్రీ భూ నిర్వాసితులు మా జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేశారు. ఒకసారి అసలు ఈ ధర్నా విషయాలు ఏంటి వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈ ఎన్హెచ్ సిక్స్టీ త్రీ రహదారి వెడల్పులో మీ భూములు పోతున్నాయి, ఇప్పుడు మీరు ఏం చేయాలనుకుంటున్నారు? మీకు ప్రభుత్వం ద్వారా మీకు ఎలాంటి న్యాయం జరగాలనుకుంటున్నారు?
గతంలో కోల్పోయినాము, మళ్ళీ ఇప్పుడు మేమే కోల్పోతున్నాం. కాబట్టి వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఇచ్చే వాల్యుయేషన్ ప్రకారం మాకు అనౌన్స్ కూడా చేయలేదు, అసలు ఎక్కడ కూడా మాకు చెప్పలేదు, డైరెక్ట్ వచ్చి సర్వేలు చేసుకుంటున్నారు. ఎందుకంటే ముంపు పోయినాయి. ఇప్పుడు చూస్తే విలువైన ల్యాండ్స్ అండి, గోదావరి తీర ప్రాంతంలో ఉన్నాయన్ని విలువైన ల్యాండ్స్. అవి జస్ట్ ఏదో మామూలుగా గవర్నమెంట్ వాల్యుయేషన్ ప్రకారం తీసుకుంటే మాకు ఎకరానికి పది లక్షలు పడుతుందండి, మార్కెట్లో చూసుకుంటే యాభై లక్షల పైన ఉందండి. సో కోటి రూపాయల దాకా నడుస్తుంది. ఇప్పుడు ఉన్న హైవే పక్క అయితే రెండు కోట్లు నడుస్తుందండి. సో గతంలో కూడా వదిలేసాము, అప్పుడు వదిలేసాము, అప్పుడు కూడా నిజంగా చెప్పాలంటే లక్ష యాభై అట్లనే వదిలేసాం విలువైన భూములు. ఇప్పుడు మళ్ళీ వదిలేయమంటే మేము ఎక్కడికి పోవాలి? ఉన్న అరకొర భూములు కూడా వదిలేయాల్సి వస్తుంది. పోనీ వాళ్ళు మంచి కాంపెన్సేషన్ ఇచ్చిన ఇస్తున్నారు అంటే కూడా వదిలేయచ్చండి. లేదు వాళ్ళు ఇచ్చేదాన్ని బట్టి మేము పోవాలంటే మేము ఎలా బతకాలి? రైతును రాజుని చేస్తా అంటున్నారండి. ఇప్పుడు బిచ్చగాళ్ళం అవుతున్నాం, ఆకలి కేకలు వినిపిస్తున్న అన్నదాతల ఆర్తనాదాలు ఎవరికి వినిపిస్తలేవండి. ఈ రోజు ఒక్క రాజకీయ నాయకుడు కూడా మాకు రావట్లేదు. మేము రైతులం. ఇవి ఇవాళ రాజకీయాలు ధర్నాలు చేస్తే వందల మంది వస్తారండి, డబ్బులు ఇస్తారు, పట్టుకొస్తారు. మేము రైతులం సార్, పంట పండించడమే మాకు తెలుసు. మాకు డబ్బులు ఇచ్చి పట్టుకొచ్చే మనుషులం మేము కాదు, మేము సొంతంగా కొట్లాడతాం. ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్, మాకు న్యాయం జరగాలి. మా భూములు గతంలో పోయినాయి, దాని ప్రకారము మాకు న్యాయం కావాలి, అంటే మేము నష్టపోకూడదు. కాబట్టి ప్రభుత్వం మా భూములు బలవంతంగా లాక్కోవద్దు. గతంలో పోయినాయి కాబట్టి మళ్ళీ రెండోసారి మమ్మల్ని మునగమంటే ఎలా అండి? గతంలో రెండు అలైన్మెంట్లు చేశారు. సో బడాబాబుల కోసం అవన్నీ క్యాన్సిల్ చేశారు. మార్కింగ్లు పెట్టారు సార్, ఉన్న హైవేకి మార్కింగ్లు పెట్టారు. అంతకుముందు ఫస్ట్ అలైన్మెంట్లో సర్వే చేశారు, రాళ్ళేశారు, అవి మార్చారు. అవి చెప్పమంటే ఎందుకు మార్చారు చెప్పమంటే దొంగ సాకులు చెప్తున్నారు సార్. ఈ ఎంఆర్ఓ అంటే ఆర్డీఓ అంటారు, ఆర్డీఓ అంటే కలెక్టర్ అంటారు, కలెక్టర్ అంటే వీళ్ళు కలెక్టర్ అంటారు, అంతే నేషనల్ మన సెంట్రల్ గవర్నమెంట్ అంటారు. స్టేట్ గవర్నమెంట్ ఇవ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ భూములు వచ్చే ఎట్లా తీసుకుని రోడ్ వేస్తుందండి? స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ అంటది, సెంట్రల్ అని స్టేట్ చూపించింది అంటది. మరి మేము ఎక్కడ పోవాలి? మందు డబ్బులు పట్టుకోవాలా? వినిపించట్లేదు. ఆర్తనాదాలు అన్నదాము అవి అన్నదాతలు అంటే రైతులు అంటే చులకన అయిపోయింది సార్. కాబట్టి మాకు న్యాయం జరగాలి అంటే అక్కడ భూములు తీసుకోవడం మేము సుముఖమే కావచ్చు, కాకపోతే ఉన్న వాల్యుయేషన్ ఉంది. సో ప్రజెంట్ మార్కెట్లో ఏ రంగంగా నడుస్తుందో ఆ రకంగా ఇస్తే ప్రతి ఒక్క రైతు సంతోషంగా నిజంగా రాజు రైతు రైతు రాజు అవుతాడండి. లేదంటే ఒక నాయకుడు మన అధికారులు వస్తారు, హైవే అయితే మీకు డెవలప్మెంట్ అవుతుందా అన్నాడు. ఏం డెవలప్మెంట్ సార్? ఉన్న ఎకరం భూమిని కోల్పోయినాక మా డెవలప్మెంట్ ఏది ఎక్కడుంటుంది సార్? పక్కన ఫ్యాక్టరీలు అవుతాయట, ఫ్యాక్టరీలలో కూలీ పని చేసుకోవాలా మేము? ఏం చేయమంటారు సార్? మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందట. మా భవిష్యత్తు ఇక్కడ లేదు, మా పిల్లలకి ఎక్కడి నుంచి వస్తుందండి భవిష్యత్తు? ఇంకా కాబట్టి మాకు న్యాయం జరగాలి అంటే మేము నష్టపోకుండా ఉండాలి. సో గవర్నమెంట్ను కోరుకునేది కూడా మేము ఒక్కటే అండి, భూములు బలవంతంగా లాక్కోవద్దు. సో ఇవ్వాలనుకున్నా కానీ మాకు తగిన న్యాయం ఉండాలి. దాని ప్రకారం ఇప్పుడున్న మార్కెట్లో ఏం నడుస్తుందో ఆ విలువలు మాకు కావాలి.
మీరు చెప్పండి, అసలు ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుంది? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ అయిందా? మీరు ఎవరెవరికి ఫిర్యాదు చేశారు?
మేము N H sixty three greenfield highway మేము దీని దీని మీద మేము సర్వేని అడ్డుకోవడం జరిగింది. అడ్డుకోవడంతో వాళ్ళు ఏమన్నారు అంటే, ఆర్డీఓ గారు మీ సమస్య ఏమన్నా ఉంటే మాకు చెప్పండి, మీరు రాతపూర్వకంగా రాసియని అని చెప్పాడు. రాతపూర్వకంగా రాసియమని చెప్తే మేము ఏం చెప్పామంటే, అయ్యా మా ఈ విలువైన భూములు ఇంతకుముందు ఎల్లంపల్లి ప్రాజెక్టులో కోల్పోయినాం, మళ్ళీ ఇక్కడ కోల్పోతున్నారు ప్రజలందరూ, మేము భూమి ఇక్కడ ఇవ్వడానికి సిద్ధంగా లేము, మాది ఇలా మెయిన్ హైవే రోడ్డుకు ఫస్ట్ బిట్టు సెకండ్ బిట్టు మాది, ఈరోజు అది అలా మాకు కాస్ట్లీ భూమి అయింది, ఈరోజు మేము ఆ భూములు ఇవ్వడానికి సిద్ధంగా లేము. గ్రీన్ ఫీల్డ్ హైవే ఎప్పుడైతే తీసుకొచ్చిండ్రో ఫస్ట్ రెండు వేల పద్దెనిమిది ఆ పద్దెనిమిది రోడ్డునే కంటిన్యూషన్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మేము ఆర్డీఓ గారికి అదే పెట్టాము, కలెక్టర్ గారికి పెట్టాము, మేము పీడీ గారికి కలిసాము. అయ్యా మీరు రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ కంటిన్యూషన్ చేయాలి. మళ్ళీ ఇప్పుడు అప్పుడేమో రాజకీయ ఒత్తిళ్లతోటి కొంతమంది బడా వ్యాపారవేత్తల కోసము ఆ రోడ్డుని క్యాన్సిల్ చేశారు. ఒక్కదేమో సెంట్రల్ గవర్నమెంట్ ఎప్పుడైతే రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ ఇచ్చిందో ఆపరని చెప్తున్నారు ఈరోజు. మరి ఆ రోజు రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ అదే చిత్తశుద్ధి ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర అదే కంటిన్యూషన్ చేయండి. ప్రజలు అన్నదాతలు కన్నీళ్లు పెట్టుకుంటే ఎవరికి ఆ పాపం నలిగి ఉసురు పోసుకొని రాజకీయ నాయకులు సత్యనాశనం అయిపోతారని వాళ్ళు కోరుకుంటారు మా ప్రజలందరూ. మీరు ఇప్పటికైనా కానీ ప్రజాభిప్రాయ సేకరణ చేస్తా అన్నారు, చేయట్లేదు, ప్రజల అభిప్రాయం లేదు. పోలీసు నిర్బంధాలతోటి భూములు గుంజుకుందాం అనుకుంటే మేము ఇవ్వడానికి సిద్ధంగా లేము. దీనికోసం ఎక్కడికైనా కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం మేము.
మనతో పాటు మహిళా రైతులు ఉన్నారు. అసలు వారి వారికి ఎలాంటి న్యాయం జరగాలి వారిని అడిగి తెలుసుకుని చెప్పండి. మీకు ఏం చేస్తే మీ నిర్వాసులకు లాభం జరుగుతుంది?
మాకు ఏం చేయడం అంటూ ఏమవద్దు సార్, మా భూములు మాకే కావాలి. మేము పోరాడేదంతా మా భూములు పోగొట్టుకోవడానికి ఇదంతా పోరాడతలేము సార్. ఉన్న భూములు మావి మాకే కావాలి. రైతు అన్నదాత రైతు అన్న అంటారు సార్. అన్నం రైతు లేనిది మీ రాజ్యం ఎక్కడి నుండి వచ్చింది సార్? సార్ మేము వచ్చి ఆర్డీఓ సార్ దగ్గరికి వచ్చి మేము లెటర్ చే ఇచ్చాము. లెటర్ ఇస్తే ఏమన్నారు, ఫస్ట్ నేను ఒక మేము నలుగురం మహిళలం వచ్చి కలిసాం. కలిస్తే అమ్మ ఈ చట్ట ప్రకారం ఇది ఆగదు సెంట్రల్ గవర్నమెంట్ అని చెప్పారు. మళ్ళీ తర్వాత మేము వెళ్ళేసి మళ్ళీ ఒక ఫైవ్ డేస్కి మళ్ళీ వచ్చాం సార్. రిటర్న్ వచ్చాక అన్నారు ఇది చట్టంతో సంబంధం లేదు ఇది అని చెప్పి మాట్లాడు అప్పటిదప్పుడే పది మాటలు మాట్లాడుతున్నారు. అంటే రైతులకు ఏం తెలియదు, రైతులు అమాయకులు, రైతుల భూములే లాక్కోవాలని చెప్పేసి ఉన్న పాత హైవేని ఎక్స్టెన్షన్ చేసుకోవాలి సార్. అది అది పడ్డప్పుడు అది గవర్నమెంట్ కాదా? అంతకుముందు పడ్డ రోడ్డు అది అది సెంట్రల్ గవర్నమెంట్ కదా? మా రైతులు వ్యవసాయం భూములకు వచ్చే వరకే అది సెంట్రల్ గవర్నమెంట్ అయిందా సార్? ఈ రోజు రైతు లేనిది ఎవరు ఎవరు బతుకుతారు సార్? ఒక్క పూట అన్నం లేకపోతే ఆకలి విలువ తెలుస్తుంది సార్. మాలాంటి వందల రైతులు పో కోల్పోతున్నారు, భూములు కోల్పోవడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఇస్తూ అంటున్నారు మీకు డబ్బులు వస్తలేవా, మేము డబ్బులు కట్టిస్తాం మీకు ఐదింతలు ఆరింతలు అంటున్నారు సార్. గవర్నమెంట్ రేట్ ఎంత ఉంది ఈరోజు? మూడు లక్షలు ఉంది సార్. మీరు పది ఇంతలు కట్టించినా మాకు ఒక ముప్పై లక్షలు వస్తుంది. మా మార్కెట్ వాల్యూ కోటి రూపాయలు ఉంది మా ఈ రోజు విలువ మాకు. అలాంటి ఎన్ని కోట్లు పెట్టినా మాకు అలాంటి భూమి దొరకదు సార్. ఇదివరకే మేము పద్నాలుగు ఎకరాల భూమి ప్రతి ఒక్కరు ఉన్న భూములు ఇల్లులతో సహా అన్ని కోల్పోయే ఉన్నాం. ఎల్లం శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులో అన్ని భూములు కోల్పోయి ఉండి కష్టం చేసుకొని మేము అప్పో సప్పో తెచ్చుకొని ఈ రోజు మేము భూములు కొనుక్కున్నాము. ఉన్న అప్పులన్నా తీరలేదు సార్. ఈ రోజు మళ్ళీ వచ్చి గవర్నమెంట్ తీసుకుంటుంది అని అంటే మేము ఎలా బ్రతకాలి? మా బ్రతుకులకు ఒక దారి చూపెట్టండి. మా పిల్లలు మేము అంటూ అన్ ప్రతి ఒక్కరికి పిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్ ఏంటిది ఈ రోజు అని మేము అడుగుతున్నాం, అధికారులను అడుగుతున్నాము. ఏ ఎమ్మెల్యే సార్ వస్తలేరు, ఏ ఆర్డీఓ సార్ వస్తలేరు, ఎంఆర్ఓ సార్ వస్తలేరు. బేలా ఆదిలాబాద్ జిల్లా భూమి ఎట్లా ఆగింది సార్ ఆ రోజు? ఇప్పుడు ఖమ్మంలో ఇలాంటి మాలాంటి పరిస్థితే భూములు అవి ఆగింది కదా సార్, మాది ఎందుకు ఆగట్లేదు? మేము ఏ రోజు ఎంతమంది అని ఎన్ని రోజులని తిరుగుతాము? ఈ ధర్నాలు అంటే ఒక్కరు పట్టించుకుంటలేరు. మొన్న మా మా మీద దౌర్జన్యం చేసి మరీ మా భూములకు సర్వేకి వచ్చిర్రు. నేను ఆర్డీఓ సార్కి మరీ మరీ చెప్పి వచ్చా సార్, మాకు భూములు మాకు మేము పిటిషన్ పెట్టాం కదా, పెట్టే వరకు మాకు సమాధానం చెప్పే వరకు మా భూములలోకి సర్వే వాళ్ళు ఎవరు రాకూడదు, పీడీ సార్ రాకూడదు, ఎంఆర్ఓ సార్ రాకూడదు అని అంటే అన్నా కానీ మళ్ళీ టూ డేస్కి మళ్ళీ పంపించారు. ఎందుకు ఇట్లా ధర్నాలు చేస్తున్నారని మేము అడ్డుకోవడంతో మమ్మల్ని అరెస్ట్ చేసి జైలుకి తీసుకెళ్లారు. మేము ఈరోజు ఏం తప్పు చేసినామని మమ్మల్ని పోలీసులు పోలీసులు తీసుకెళ్లారు. అధికారం చేతిలో ఉన్నదని రైతులను ఇంత హీనంగా చూస్తున్నారా? మా పరిస్థితి ఏంది? ఎంతమంది మీరు లంచాలు తిన్నారో వాళ్ళు బయటికి రావాలి. ఏ అధికారాలు, ఎంతమంది అధికారులు, ఎంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళందరూ లంచాలు తిన్న వాళ్ళందరూ ఈరోజు బయటికి రావాలి. మీరు లంచాలు ఇచ్చేపటికే ఇప్పుడు పాత అలాట్మెంట్ క్యాన్సిల్ చేసిర్రు. మేము కష్టపడి కష్టాన్ని నమ్ముకొని బ్రతుకోగలం సార్. మాకు లంచాలు ఇవ్వడము, అది ఇవ్వడం, ఇది ఇవ్వడం మాకు తెలీదు. మేము ఈ రోజు కష్టం చేసుకుంటే పది రూపాయలు వస్తే మేము పొట్ట గడుస్తుంది సార్. అదే వ్యవసాయంలోనే ఉన్నది మాకు. మేము అన్నం ఒక రైతు ఒక మేము ఒక్కరం కాదు సార్, రైతులు కోల్పోతే ఒక వందల మంది కూడా కోల్పోయినట్టే. మాతో పాటు ఉపాధి చేసుకునే వాళ్ళు మాకు ఈ రోజు ఒక ఎకరం పొలం ఎకరం పొలం ఉంటే మాతో పాటు నలుగురు బ్రతుకుతారు సార్. వాళ్ళే ఉపాధి కూడా కోల్పోతున్నారు సార్. ఈ రోజు రోడ్డు దేనికోసం అవసరమో మాకు తెలియదు. మీ రాజకీయాల కోసం మీరు రోడ్లు వేసుకుంటున్నారు, డెవలప్ చేయాలని అనుకుంటారు. గవర్నమెంట్ డెవలప్ చేయాలంటే స్కూళ్ళు ఉన్నాయి, గవర్నమెంట్ స్కూళ్ళు ఉన్నాయి, గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నాయి. ప్రతిదీ పిల్లలకి ఎడ్యుకేషన్, మంచి ఎడ్యుకేషన్ ఇవ్వండి. ఈ రైతుల మీద వచ్చి రైతుల పొట్ట కొట్టడం కాదు, ఈ రోజు రైతుల భూములు లాక్కోవడం కాదు. అది సార్ మేము చెప్పాలన్నది. కలెక్టర్ గారు
మీరు ఎవరెవరికి ఫిర్యాదు చేసిండ్రు ఇప్పటి వరకు, వాళ్ళ నుంచి ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది?
మేము ఎంఆర్ఓ సార్ దగ్గరికి వెళ్ళాము, లేదు మాకు ఏం రెస్పాన్స్ రాలే. అది ఆర్డీఓ సార్ దగ్గరికి వెళ్ళాం, రెస్పాన్స్ రాలే. పీడీ సార్ దగ్గరికి వెళ్ళాం, రెస్పాన్స్ రాలే. ఆఖరికి కలెక్టర్ సార్ దగ్గరికి వచ్చినా కానీ మాకు ఏం రెస్పాన్సిబిలిటీ కూడా ఇవ్వట్లేదు సార్. ఎందుకు ఇంత హీనంగా ఈ రైతులను ఇలా ఈ రోజు ఇట్లా రోడ్ల మీద వచ్చిన కానుండి కొంచెం పచ్చి మంచినీళ్ళు లేకుండా ఇలాంటి ధర్నాలు చేసినా కానీ మమ్మల్ని పట్టించుకునే మానవుడే లేడు. ఈ రోజు అధికారి లేడు. ఎమ్మెల్యే సార్ దగ్గర కూడా వెళ్ళాం సార్. మొన్న లక్షపతి గ్రౌండ్లోకి వస్తే ఎమ్మెల్యే సారు ఈ భూముల కోసం మా దగ్గరికి రావద్దు అంటున్నారు. ఇలా ఈ ప్రజలు ఏంది, ఆయనకు ఎమ్మెల్యే ఎట్లా అయిండు? ఈ రోజు ఎమ్మెల్యే సీట్లు ఎట్లా కూర్చున్నాడు? ఇలా అధికారం అచ్చుడితోని కాదు మీరు చూసేది, రైతులను ఆలోచించారు, రైతుల కోసం ఆలోచించాలి. మా లాంటి రైతులు లేకపోతే ఇలా మీ రాజకీయాలే ఉండకపోవు సార్. ప్రధానమంత్రి మోదీ గారు చెప్పారా ఈ రోజు రైతులను ముంచి మీరు రైతుల భూములు తీసుకొని రండి లాక్కొని అని? స్టేట్ గవర్నమెంట్ ఇవ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ ఈ రోజు ఎట్లిచ్చింది? అలాట్మెంట్ ఎట్లా అయింది? సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్కి ఎట్లా పోయింది? స్టేట్ అంటే సెంట్రల్ అంటారు, సెంట్రల్ అంటే స్టేట్ అని అంటున్నారు. ఆ పిచ్చర్లలా కనబడుతున్నారు. రైతులు చదువుకోలేరు, రైతులకు ఈ రోజు ఏం తెలియదు అని చెప్పేసి రైతులను అన్యాయంగా ఆ పోలీసుల దందాలు, అధికారం ఉందని ఒక్క ఫోన్ కొట్టి పోలీసులను తీసుకొచ్చి మరి మా మీద దౌర్జన్యం చేసి మమ్మల్ని స్టేషన్కి తీసుకుపోయారు. ఏ పరంగా తప్పులు చేసిన వాళ్ళని తీసుకుపోండి, ఎక్కడ ఎక్కడ పెద్ద పెద్ద దౌర్జన్యాలు జరుగుతున్నాయి వాళ్ళని అరెస్ట్ చేయండి. అమాయక అమాయకమైనటువంటి రైతులను ఈ రోజు అరెస్ట్ చేసి మరి పోలీస్ స్టేషన్ తీసుకుపోయారు సార్. ఏ రకంగా పంపించారు? మాకు ఆ న్యాయం జరగాలి. మాకు మా మాకు ఎలాంటి ఇంటిమేషన్ కూడా ఇవ్వలేదు. ఫలానా రైతు ఈ రోజు మీ భూమి గవర్నమెంట్ ఎన్హెచ్ సిక్స్టీ త్రీలో పోతుంది అని కనీసం మాకు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. ఈ మా మాకి ఆర్డీఓ సార్ అని అన్నారు, మీకు గ్రామ సభ పెడతాను. ఏ ఏ రోజు పెట్టారు గ్రామ సభ పెట్టారా? మా గ్రామాలలోకి వచ్చి మండలాలకు వచ్చి గ్రామ సభ చేశారా? ప్రతి రైతును పిలిపించి మరీ మీరు పెట్టేది ఉండే ఈ రోజు మీటింగ్ పెట్టి మా భూములు మరి సార్ మీ భూములు ఇట్లా పోతున్నాయి మీరు ఒప్పుకుంటారా లేదా అని మన నిర్ణయం తీసుకున్నాక అప్పుడు మన నిర్ణయంతో పాటు మీరు భూములు తీసుకోవాలి. కానీ రైతులకు ఎలాంటి ఇంటిమేషన్ చేయకుండా డైరెక్ట్ వచ్చి సర్వే సర్వే చేస్తున్నారు. ఏ అధికారం ఉంది సార్? మాలా మా కష్ట మా కష్టపడ్డ భూములు సార్ ఇది. ఈ రోజు మేము గవర్నమెంట్ మాకు ఏమి ఇయ్యలేదు, గవర్నమెంట్ భూములు కాదు, మెట్ట భూములు అని రాశారు. మా మెట్ట భూములా సార్, మా బీడు భూములు కాదు, సాగు భూములు. సాగు భూములను తీసుకోవడానికి మీకు ఏ అధికారం ఉంది? ఏ అధికారికి ఉందని మా మా కొనుక్కున్న మేము కష్టపడి కొనుక్కున్న భూములు లాక్కుంటున్నారు. మీ గవర్నమెంట్ భూములు లాక్కుంటే మీరు ఊకుంటారా? ఈ రోజు ఇరవై లక్షలు ఇస్తున్నారు, అదే ఇరవై లక్షలు ఎమ్మెల్యేకు ఎంపీలకు అలా ఇస్తాం, మీకు ఉన్న ల్యాండ్లు మాకు ఇస్తారా చెప్పండి? మరి ఇట్లా రైతులను ఎందుకు ముంచుతున్నారు? మాకు అది న్యాయం జరగాలి.
అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మా భూములు కోల్పోతున్న వారిని కనీసం పట్టించుకోవడం లేదు. రైతులు ఇక్కడ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు మాత్రం మేము మా భూములకి వెళ్ళి పోయినట్టయితే ఖచ్చితంగా అడ్డుకొని తీరుతాం. దేనికి దేనికైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మనతో పాటు రైతులు తెలిపారు.